హలో పాలకొల్లు. పాలకొల్లు అంటేనే బట్టల షాప్స్. ప్రతి షాప్లో తక్కువ ధరలకి బట్టలు దొరుకుతున్నాయి, కానీ తక్కువ క్వాలిటీ బట్టలు, అందుకే ధర కూడా తక్కువగానే ఉంటుంది. మీరు తక్కువ ధరలోనే ఎక్కువ క్వాలిటీ బట్టలు ఎక్కడ దొరుకుతాయని చూస్తున్నారా? క్వాలిటీ బ్రాండెడ్ బట్టల కోసం చూస్తున్న మీకోసమే ఉంది రేమాల్. పాలకొల్లులో 6 ఇయర్స్ గా బడ్జెట్ లో బ్రాండెడ్ క్వాలిటీ బట్టలు ఇచ్చే ఒకే ఒక్క షాప్ ఉంది అంటే అది రేమాల్ మెన్స్ ఫ్యాషన్ స్టోర్నే. అవును, రేమాల్ అంటే క్వాలిటీ, క్వాలిటీ అంటే రేమాల్. ఇది మేం చెప్పే మాట కాదు, కస్టమర్స్ చెప్పే మాట. 1200 విలువైన క్వాలిటీ బ్రాండెడ్ షర్ట్స్ కేవలం 599 మాత్రమే. 2000 విలువైన క్వాలిటీ బ్రాండెడ్ జీన్స్ కేవలం 999 మాత్రమే. ఇలా చాలా ఆఫర్స్ తో రేమాల్ మీకు స్వాగతం పలుకుతోంది. ఈ రోజే రేమాల్ మెన్స్ ఫ్యాషన్ స్టోర్ కి రండి. మంచి స్టాక్ ముందుగానే కొనుగోలు చేయండి. మా అడ్రస్ పెద్ద గోపురం పక్క సందులో, కరుమూరి వారి స్ట్రీట్, పాలకొల్లు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి.